Welcome to news eight. ఏడు నెలల కాలంలో అనంతపురం అర్బన్ నియోజకవర్గానికి ఏం చేశారన్న కొంతమంది ఆరోపణలకు ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ పరోక్షంగా స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారు. ఏడు నెలల్లోనే ఒక్క సీఎంఆర్ఎఫ్ కింద మాత్రమే దాదాపుగా అరవై లక్షల రూపాయలు కష్టాల్లో ఉన్నవారికి అందించామని ఆయన తెలిపారు. అనంతరం అర్బన్ నియోజకవర్గ కార్యాలయంలో ఇవాళ ఆరు మంది బాధిత లబ్ధిదారులకు ఐదు లక్షల అరవై ఏడు వేల రూపాయలు సీఎంఆర్ఎఫ్ చెక్కులు అందజేశారు. చెక్కులు అందుకున్న వారు ఎమ్మెల్యే దగ్గుపాటికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆరోగ్యశ్రీ వర్తించకుండా ప్రైవేటు ఆసుపత్రుల్లో ఖరీదైన చికిత్సలు పొందిన వారు సీఎంఆర్ఎఫ్ కింద దరఖాస్తులు చేసుకున్నారని, వారికి అరవై నుంచి డెబ్బై శాతం తక్కువ కాకుండా డబ్బు వచ్చేలా చూస్తామన్నారు. అదేవిధంగా సీఎంఆర్ఎఫ్ విషయంలో అనంతపురం నియోజకవర్గానికి ముఖ్యమంత్రి చంద్రబాబు పెద్దపీట వేశారన్నారు. అడిగిన వెంటనే గొప్ప హృదయంతో స్పందిస్తున్నారని ఎమ్మెల్యే దగ్గుపాటి అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర కార్యదర్శి రాయల్ మురళి, మహిళా నాయకులు వడ్డే భవానీ, టీడీపీ నాయకులు మోహన్, వెంకటేష్, రాంప్రసాద్, భక్తవత్సలం నాయుడు తదితరులు పాల్గొన్నారు.
రిలీఫ్ ఫండ్స్ చెక్కులు పంపిణీ చేయడం జరిగింది. దాదాపు ఎనిమిది లక్షల రూపాయల చెక్కులు ఆరు మంది లబ్ధిదారులకి ఇవ్వడం జరిగింది. మా తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత, మా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మా ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఈ సీఎం రిలీఫ్ ఫండ్ ఇంతకుముందు ఎవరైతే అంటే హాస్పిటల్కి ఆరోగ్యశ్రీ లేకోకుండా ఆపరేషన్స్ కానీ ఇలాంటివి వైద్యం ఏవైతే చేయించుకున్నారో వాళ్ళందరూ ఈ సీఎం రిలీఫ్ ఫండ్ ఇవ్వడం జరుగుతూ ఉంది. అనంతపురం అర్బన్ నియోజకవర్గం మాత్రమే అరవై లక్షల రూపాయలు ఈ ఆరు నెలల్లో ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్క లబ్ధిదారుడు మా సీఎం రిలీఫ్ ఫండ్ ఏవైతే బిల్స్ ఇచ్చారో దాని మీద సిక్స్టీ పర్సెంట్ సెవెంటీ పర్సెంట్ తీసుకోవడం జరుగుతూ ఉంది. దీనికి మేము మా అర్బన్ నియోజకవర్గం తరఫున ప్రత్యేకంగా ముఖ్యమంత్రి వర్యులకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలాగే ఈరోజు సభ్యత్వ నమోదు కార్యక్రమం కానీ గత రెండు నెలల నుంచి జరుగుతూ ఉంది. అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో దాదాపు డెబ్బై వేలకు పైగా గత ముప్పై వేలలో ఎప్పుడూ ఇంత సభ్యత్వం అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో జరగలేదు. డెబ్బై వేలకు పైగా సభ్యత్వాలు నమోదు కాబట్టి ఇప్పటి వరకు మేము లక్ష సభ్యత్వాలు టార్గెట్ వైపు చూస్తున్నాం. ఈ ఇంకా సంక్రాంతి వరకు టైం పొడిగించడం కాబట్టి ఈ పదహైదు రోజుల్లో లక్ష వరకు కంప్లీట్ చేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం. అలాగే శాశ్వత సభ్యత్వాలు దాదాపు ఇరవై ఇరవై ఐదు వరకు అవిగాని చేయించ చేయించాలని చెప్పేసి మా కార్యకర్తలందరినీ కోరుతా ఉన్నాను. అలాగే అనంతపురం అర్బన్ నియోజకవర్గాలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు, అలాగే సంక్రాంతి శుభాకాంక్షలు.